మంత్రి నారా లోకేష్పై వైసీపీ ముఖ్య నాయకుడు ఎస్వి సతీష్ రెడ్డి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఇవాళ ఆయన కడపలో మీడియాతో మాట్లాడుతూ లోకేష్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడం గమనార్హం. జాగ్రత్తగా ఉండాలని ఆయన హెచ్చరించారు. ప్రత్యేకంగా బీటెక్ రవికి ఒక విషయం గుర్తు చేస్తున్నా అని సతీష్ రెడ్డి అన్నారు. సామాన్యంగా నీ గురించి మాట్లాడొద్దని అనుకుంటున్న సతీష్ రెడ్డి తెలిపారు. ఎందుకంటే ఇరవై ఆరు ఏళ్ళు కలిసి పనిచేశామన్నారు. కానీ నువ్వు మాట్లాడిన మాటలకు బదులివ్వకపోతే రాజకీయాల్లో ఉండడానికి తాను అర్హుడిని అవుతాను అని అన్నారు. ఆ రోజు నీ తొందరపాటు చర్యల వల్ల రామలింగారెడ్డి అనే మండల మండలాధ్యక్షుడిని చంపడం వల్ల నీ కుటుంబం సంతోషంగా ఉందా అని సతీష్ రెడ్డి ప్రశ్నించారు. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు చిన్న పదవి కోసం మండలాధ్యక్షుడిని చంపావన్నారు. ఆ తర్వాత మరో పార్టీ అధికారంలోకి రాగానే మంచి వ్యక్తి అయిన చంద్రుడిని చంద్రుడినన్నట్టు కోల్పోవాల్సి వచ్చిందన్నారు. ఈరోజు ఆయన ప్రాణాలు తీసుకురాగలమా అని సతీష్ రెడ్డి ప్రశ్నించారు. నువ్వు తొందరపాటు చర్యలకు దిగితే ప్రతీకార చర్యలు ఉండవని అనుకుంటున్నావా అని బీటెక్ రవిని సతీష్ రెడ్డి ప్రశ్నించారు. పోలీసుల రక్షణ లేకపోవడం వల్ల నువ్వేదైనా చేయొచ్చేమో అన్నారు. చేయమని సతీష్ రెడ్డి కోరారు. కానీ భవిష్యత్తులో తప్పించుకుంటావా అని నిలదీశారు. బీటెక్ రవి, వాసు మీ ఇద్దరిపై తనకు ఎలాంటి చెడు అభిప్రాయం లేదన్నారు. కానీ మీ ఇద్దరూ మీ పైనున్న లోకేష్ ఇస్తున్న ఆటను ఆడుతున్నారన్నారు. ఇక్కడ ఏం జరిగినా అంతిమ బాధ నీకు, నీ కుటుంబానికి చుట్టుకుంటుందని గుర్తుంచుకోవాలని లోకేష్కు సతీష్ రెడ్డి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. లేనిపోని అల్లకల్లోలాలు సృష్టిస్తున్నావని లోకేష్పై విమర్శలు గుప్పించారు. గుండెల్లో నుంచి వస్తున్న మాట చెబుతున్నానన్నారు. ఇక్కడ అంతా ప్రశాంతంగా ఉన్నవారన్నారు. లోకేష్ ఫెయిల్ అయ్యావని బాధ్యతగా తాము చెబుతున్నామన్నారు. ఇద్దరం రాజకీయం చేస్తున్నామన్నారు. తనకు హక్కు లేదా అని లోకేష్ను సతీష్ రెడ్డి ప్రశ్నించారు. నీ తప్పుల్ని ఎండగట్టడానికి దేశ పౌరుడిగా తనకు హక్కు లేదా అని ఆయన నిలదీశారు. తప్పుల్ని ఎండగడితే భౌతిక దాడులు చేయమని హెచ్చరిస్తావా అని లోకేష్ను నిలదీశారు. ఎవరు భయపడతారు అని లోకేష్ను సతీష్ రెడ్డి నిలదీశారు. చావే నా ఎదురుగా వస్తే మీసంపై నా చేయి, ముఖంలో చిరునవ్వు ఉంటుంది అని సతీష్ రెడ్డి తేల్చి చెప్పారు. ఆ తర్వాత నీకు నీ కుటుంబానికి నిద్రలేని రాత్రులు ఉంటాయని ఆయన ఘాటు హెచ్చరిక చేశారు. ఒక్కరోజు కూడా నిద్రపోలేవన్నారు. ప్రతిదానికి నువ్వే బాధ్యత వహించాల్సి ఉంటుందని ఆయన హెచ్చరించారు. తప్పించుకోలేరని లోకేష్కు వార్నింగ్ ఇచ్చారు. ఏం తమాషాలా అని ఆయన నిలదీశారు. తమ కులస్తుల్ని తమపై రెచ్చగొడతావా అని లోకేష్ను ప్రశ్నించారు. చిన్న చిన్న పనుల కోసం లోకేష్ దగ్గరికి వచ్చే వాళ్ళు ప్రాపకం కోసం తమపై భౌతిక దాడులకు పాల్పడమంటావా అని నిలదీశారు. ఏం చేయలేని అను అనుకుంటున్నావో చెయ్యి, ఆ తర్వాత పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని లోకేష్కు గట్టి వార్నింగ్ ఇచ్చారు. లోకేష్ ఏమీ హిట్లర్, సద్దాం హుస్సేన్ కంటే అతీతుడు కాదని అన్నారు.